Hello friends, welcome to Logical Mind Education. Telangana D S C examination అయితే మనకు కంప్లీట్ అయిపోయింది. చాలామందికి వాళ్ళ వాళ్ళ యొక్క మార్కులు ఎన్నైతే వస్తున్నాయో చాలామందికి అర్థమైపోయింది. వాళ్ళ డిస్ట్రిక్ట్ పరిస్థితి చూస్తే కొందరు డైలమాలో ఉన్నారు, మనకు వస్తుందా లేదా, ఇక్కడ ఈ డెబ్బై ఉన్నాయి, డెబ్బై ఐదు ఉన్నాయి, అరవై ఎనిమిది ఉన్నాయి, సో మన పరిస్థితి ఏంటి అనేది చాలా సందిగ్ధంలో ఉన్నారు. సరే, వాళ్ళని పక్కన పెట్టేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అంటే సందిగ్ధంలో ఉన్నప్పుడు ఏం చేయాలి, అసలు మనకు జాబ్ వస్తుందా రాదా, ఫర్దర్గా స్టెప్ ఏంటి అని మాట్లాడడానికి ఎవరికి వీలు కాదు. సో ఇవన్నీ వదిలేసి చదవండి అని చెప్పలేము, అన్నీ వదిలేసి చదవద్దు అని చెప్పలేము. వాళ్ళకి కొన్ని రోజులు వెయిట్ చేస్తారు వాళ్ళు. సో అంతలోపు ఎవరికైతే జాబ్ రాదో వాళ్ళకు క్లారిటీ అయితే వచ్చేసిందండి. మాకు జాబ్ రాదు అనేది చాలామందికి కొందరికి తెలిసిపోయింది. ఇలాంటి వాళ్ళ కోసం నిజంగా మీకు జాబ్ వస్తుందా రాదా అనే క్లారిటీ మీకు అర్థమైన తర్వాత మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి? మొట్టమొదటగా సందిగ్ధంలో ఉన్న వాళ్ళలో కొందరికి వస్తుంది, రాదు. వాళ్ళకి ఏం చేయాలో వాళ్ళకు క్లారిటీ లేదు, వాళ్ళకు వస్తుందా రాదా మనము చెప్పలేము. కట్ ఆఫ్ వచ్చి రిజల్ట్ వచ్చేదాకా వాళ్ళ పరిస్థితి అంటే ఎవరికీ తెలియదు. కానీ కొందరు ఎవరైతే ఆ బార్డర్ లైన్కి బాగా వెనుకబడి ఉన్నారో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి క్లారిటీగా వాళ్ళకి అర్థమైపోయింది మాకు జాబ్ రాదు అనే సంగతి వచ్చేసి. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు మీకు జాబ్ రాలేదు, నెక్స్ట్ మీరు చేసే ఏం చేయాలి, ఏం చేయాలి అనుకుంటున్నారు, అసలు ఏం చేస్తే నెక్స్ట్ మీరు లైఫ్లో సెటిల్ అవుతారు, దీని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక డీఎస్సీ అయిపోయింది, దాదాపు పదకొండు వేల పోస్టులతో ఒక డీఎస్సీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకు ఒక ఆరు వేల పోస్టులతో డీఎస్సీ వేస్తున్నాడు. మరి నిజంగా మనం పదకొండు వేల పోస్టులు ఉన్నప్పుడే జాబ్ కొట్టలేకపోయినాం, మరి ఆరు వేల పోస్టులు వేసినప్పుడు ఆరు వేల పోస్టుల్లో మా డిస్ట్రిక్ట్లో ఎన్ని పోస్టులు ఉంటాయి? ఇంతకుముందు ముప్పై ఉంటే కొట్టలేదు, ఇప్పుడు పది ఉంటే మాకు జాబ్ వస్తుందా రాదా? లేదు అసలు పోస్టులే లేకపోతే నా పరిస్థితి ఏంటి? ఒకవేళ పోస్టులే లేవు మరి మరి నేను చదువుకోవాలా, వేరొక ప్రైవేట్ జాబ్ చేయాలా, అసలు డీఎస్సీ నోటిఫికేషన్ అయినా వేస్తారా అసలు అనే డౌట్స్ అనేవి అయితే చాలామందికి ఉన్నాయి. మరి ఏం చేయాలి పరిస్థితులు? సో ఇందులో వచ్చేసి నా యొక్క అభిప్రాయం చెప్తానండి, మీ మీద రుద్దడం కాదు, మీకు నా యొక్క అభిప్రాయం ద్వారా మీకు ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు ఏం చేయాలి చేయకూడదు అనేది మీరే సొంతంగా డిసైడ్ చేసుకోవాలి. ఇంకెవరు మీకు వచ్చి మీకు ఏదో చేయండి అని చెప్పేసి ఎవరు చెప్పరు. స్టెప్ మీరు తీసుకోవాలి. ఆ స్టెప్ తీసుకోవడానికి అవసరమైన సహాయం నేను చేస్తాను. సో దానికి ఏం చేయాలనే దాని గురించి మీరు డిసైడ్ చేసుకొని ఆలోచించి తగిన స్టెప్ మీరు తీసుకుంటారు అని కోరుకుంటున్నాను. సో మనం ఇక్కడ ఉన్న అన్ని పాసిబిలిటీస్ గురించి మనం మాట్లాడుకుందాం. రైట్, ఇప్పుడు మనకి ఇక్కడ రెండు పాసిబిలిటీస్ ఉన్నాయండి. ఒకటి ప్రిపరేషన్ ఆపేసి వేరే ప్రైవేట్ జాబ్ని చూసుకోవడం ఒకటి వచ్చేసి, లేదు వేరే గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవ్వడం రెండు, మూడోది వచ్చేసి సేమ్ నెక్స్ట్ వచ్చే Dsc కోసం ప్రిపేర్ అవ్వడం. సో కొందరికి ఆల్రెడీ ఏజ్ అయిపోయిన వాళ్ళకి కానివ్వండి, కొందరికి ఎవరైతే అసలు మాకు డిస్ట్రిక్ట్లో పోస్టులు ఉండే అవకాశం లేదు అని అనుకుంటున్నారో, అసలు అనుకోవడానికి వీల్లేదు, కొన్ని పోస్టులు అయినా ఉండవచ్చు. మనం ప్రీవియస్గా ఐదు వేల Dsc చేసినప్పుడు కూడా చాలామంది హోప్స్ కోల్పోకుండా ఒక్క పోస్ట్ ఉన్నా రెండు పోస్ట్ ఉన్నా మేము కొడతాం సార్ అనే నమ్మకంతో చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి వచ్చిందా లేదా అని పక్కన పెట్టండి, వాళ్ళ ఎఫర్ట్ ఇచ్చారు చూడు, అది మనకి ఇంపార్టెంట్. సో ఒక పోస్ట్ ఉన్నా రెండు పోస్టులు ఉన్నా మేము చదువుతాం, ఆ పోస్ట్ మాదే అవ్వాలని చెప్పేసి కష్టపడ్డారు చూడు, ఆ ఎఫర్ట్ అనేది ఇంపార్టెంట్. సో కొందరు మేము ఓకే మాకు కొన్ని పోస్టులు ఉన్నా మేము చదువుతాం, మాకు ధైర్యం ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది, కొట్టగలుగుతాం, కష్టపడతాం అనుకున్న వాళ్ళు Dsc వైపు చూడండి. ఓకే, లేదు మాకు ఫ్యామిలీ ప్రెషర్స్ ఎక్కువ ఉన్నాయి, లేదు అసలు మాకు అవ్వట్లేదు, అసలు ఖచ్చితంగా జాబ్ చేస్తే కానీ నడిచే పరిస్థితి లేదు ప్రైవేట్ జాబ్ అని అనుకున్న వాళ్ళు మాత్రం ప్రైవేట్ జాబ్ వైపు వెళ్ళండి. సో ఎవరి ఫ్యామిలీ పరిస్థితులు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు మీరు నేను వద్దు, ఇంకో ఆరు నెలల్లో Dsc ఉంటుంది, ఆ Dsc చదివితే మీ లైఫ్ సెటిల్ అవుతుంది, సో ఖచ్చితంగా మీరు ఏం చేయకుండా పోయి Dsc ప్రిపేర్ అవుతూ ఉండండి ఇప్పటి నుంచి అని చెప్పి నేను అనడం ఈజీ. కానీ మీ ఇంటి పరిస్థితి, మీ ఫైనాన్షియల్ స్టేటస్ అనేది మీకు తెలుస్తుంది. మీరు డేర్ తీసుకోవాలి, మీరు స్టెప్ తీసుకోవాలి. ఎంత వీలైతే అంత చదవడానికే ప్రయత్నించండి. ఎందుకంటే మనం ఇన్నేళ్ళు కష్టపడి చదివినాం, డిఎడ్ చేసినాం, బిఎడ్ చేసినాం, చదివిన తర్వాత కొందరికి మార్జిన్లో పోతుంది, కొందరికి ఏమో ఏదో వాళ్ళ ప్రిపరేషన్ లోపం వల్ల కొందరు సంపాదించలేకపోయారు. సో ఇప్పుడు కనుక మీరు వదిలేస్తే, ఈ Dsc కానీ వదిలేస్తే నెక్స్ట్ Dsc అనే మాటే లేదు. చాలా ఏళ్ళ వరకు ఆ మాట ఉండదు. లాస్ట్ Dsc రెండు వేల పదిహేడులో మనకు నోటిఫికేషన్ ఇస్తే మళ్ళీ మనకి ఇప్పుడు ఎప్పుడు ఇచ్చారంటే రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ ఇచ్చి ఇరవై నాలుగులో ఎగ్జామ్ పెట్టడం జరిగింది. సో ఎన్ని సంవత్సరాలు అయింది చూడండి, దాదాపు ఏడేళ్ళు వెయిట్ చేయాల్సి వచ్చింది మళ్ళీ మీరు ఎగ్జామ్ రాసి పోస్టింగ్ అవ్వడానికి. సో చూసారు కదా, ఇన్ని సంవత్సరాలు అయింది ఒక Dsc రావాలి అంటే. సో మనకు వెంబడి ఇంకొక Dsc వచ్చే అవకాశం ఉన్నప్పుడు ఎన్ని ఆటంకాలు ఎదురైనా మీరు ఆ Dsc కోసం ప్రిపేర్ అవ్వడమే మంచిది అని, మీ కెరియర్కి మంచిది అని నా ఉద్దేశం అండి. మళ్ళీ ఇక్కడ డివైడ్ డివిజన్ అనేది ఉండొచ్చు, వేరే గవర్నమెంట్ జాబా Dsc అనేది. సో అది మీరు చదవగలను అనుకుంటే వేరే పోస్టులు ఉన్నాయి, గ్రూప్స్ ఉన్నాయి, ఎస్ఐ కానిస్టేబుల్, అది మీ ఇష్టం.
మీ రిస్క్ అపటైట్ అనమాట. మీరు ఎంత రిస్క్ తీసుకోగలుగుతారు అనే దాని గురించి. డిఎస్సిలో మీకు చదివిన సబ్జెక్టు, ఆల్రెడీ నేర్చుకున్న సబ్జెక్టు కొంచెం తక్కువ రిస్క్, కానీ తక్కువ పోస్టులు ఉంటాయి, చదివితే జాబ్ వస్తుంది, అదొక అవకాశం. లేదు నేను కష్టమైన గ్రూప్స్ రాస్తాను, ఎక్కువ సిలబస్ అయినా చదవగలుగుతాను, మనకి ఇదేమి వద్దు అనుకున్నప్పుడు అది మీ సొంత నిర్ణయం తీసుకుంటారు. ఎట్లా అనేది మీరు ఆలోచించుకొని మీ ఇంట్రెస్ట్ని బట్టి, అది కూడా నాకు గ్రూప్స్ జాబ్ ఇష్టమా, కానిస్టేబుల్ అవ్వడం ఇష్టమా, ఎస్ఐ అవ్వడం ఇష్టమా, మీకు స్టోట్ సోషల్ స్టేటస్గా ఎక్కువ ఉండాలనుకుంటున్నారా, దాన్ని ఆలోచించుకొని వేరే గవర్నమెంట్ జాబా డిఎస్సినా అనేది మీరు ఆలోచిస్తారు. కానీ సో జనరల్గా మీరు థింక్ చేస్తే ఈ విధంగా చేయండి. అవకాశం ఉన్నప్పుడే రాయాలి. దాని తర్వాత మీరు ఇంకో సంవత్సరం ఆగిన తర్వాత చదువుతాము చేస్తాము అంటే కూడా మీకు నోటిఫికేషన్ ఉండదు. సో ఖచ్చితంగా Dsc కోసమే చదివే ప్రయత్నం అయితే చేయండి. మరి మా డిస్ట్రిక్ట్లో పోస్టులు ఉంటాయి, అలా జీరో పోస్టులు ఉంటాయి, మరి ఏంటి మా పరిస్థితి? యాక్చువల్గా మీరు అన్నది కరెక్టే. ముప్పై మూడు డిస్ట్రిక్ట్స్లో కొన్ని డిస్ట్రిక్ట్లో జీరో పోస్టులు ఉండే అవకాశం ఉంటుంది, కొన్ని పోస్టులు ఓపెన్లోనే నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై లోపు పోస్టులు కూడా ఉండే అవకాశం ఉంటుంది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? అది ఉంటుందా లేదా అని మనం ఇప్పుడైతే చెప్పలేమండి. సో నిజంగా పోస్టులు ఉంటాయా లేదా అనేది మనం ఇప్పుడు చెప్పే అవకాశం లేదు. మనకు ఎన్ని ఫిలప్ అవుతాయి, ఇందులో ఎన్ని మిగిలిపోతాయి, మళ్ళీ వాటిని ఎన్ని నోటిఫికేషన్కి పంపిస్తారు, ఇందులో రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఎంతమంది, ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఎవరు కూడా ఇప్పుడు మీకు చెప్పలేరు. అది డిపార్ట్మెంటల్గా వాళ్ళు ఇచ్చే డేటాని బట్టి మనం బయటకు వస్తే కానీ చెప్పలేము. సో అంతవరకు ఒకవేళ వచ్చిందనుకోండి, ఎప్పుడో మీకు Tet అయిపోయిన తర్వాత మళ్ళీ Dsc నోటిఫికేషన్ వచ్చి మీ డిస్ట్రిక్ట్ వైజ్ పోస్టులు వచ్చి నోటిఫికేషన్ తర్వాత మీకు నెంబర్ తెలిస్తే కానీ మేము చదవము అనుకుంటాం చూడండి. సో అప్పుడు మీరు ఆల్రెడీ కాంపిటీషన్లో వెనుకబడిపోతారు, ఎక్కడనో ల్యాగ్ అయిపోయింది. మీరు నేను నాలుగైదు నెలల్లో మూడు నెలల్లో మీరు ఆల్రెడీ చదివిన దాంట్లో టైం అనేది కోల్పోయినరు. ఇంకా మీరు ఏం చేస్తారండి? తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రెండు నెలలకు మూడు నెలలకు చదివిన జాబ్ కొడతా అంటే ఆల్రెడీ చదివి ఉన్న వాళ్ళకంటే మీరు ఆల్రెడీ వెనుకున్నట్టే కదా, గ్యాప్ వచ్చేసినట్టే కదా. సో వెనుకబడిపోతారు. సో ఖచ్చితంగా ఆల్రెడీ చదివారు, ఆ ప్రిపరేషన్ని ఇంకొన్ని నెలలు ఎక్స్టెండ్ చేసుకోండి అని నాకు చెప్పడం ఉద్దేశం. సో ఇక్కడ ఇంకొక అవకాశం కూడా ఉంది. సో మీ జిల్లాలో పోస్టులు తెలుసుకోవడానికి ఒకటి ఆర్టీఐ అప్లికేషన్ పెట్టే అవకాశం కూడా ఉంటుంది. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా మీ ఆఫీస్లోకి వెళ్ళి ఎన్ని పోస్టులు ఉన్నాయి ఎన్ని లేవు అనేది మీరు చెప్తే సో వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇస్తే మేబీ ట్రై చేయొచ్చు, దాని ద్వారా మీకు ఎన్ని పోస్టులు ఫిల్అప్ అవుతున్నాయి ఒక ఐడియా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. సో అదొక అవకాశం ఉంది, దాన్ని కూడా మీరు ప్రయత్నం చేయండి. కొన్ని పోస్టులు ఉన్నా కూడా నేను ఏం చేయాలో చెప్పాను. సో మీరు కాంపిటీషన్లో వెనుకబడొద్దు అంటే ఇప్పుడు ఈ ప్రిపరేషన్ ఆల్రెడీ ఏదైతే కంటిన్యూ చేశారో అది అట్లాగే కంటిన్యూ చేయండి.
నెక్స్ట్ ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏ విధంగా ఉండాలి? మీరు ఆల్రెడీ ఎగ్జామ్ రాశారు, Tet రాశారు, Dsc రాశారు. మీరు ఎక్కడ తప్పు చేశారు అనేది ఇంపార్టెంట్. అది మీరు ఎవాల్యుయేషన్ చేసుకోవాలి. మిగిలిన వాళ్ళకు మీకు ఏమి తేడా వచ్చింది, ఎందుకు వెనుకబడిపోయారు అనేది ఎవాల్యుయేషన్ చేసుకున్నప్పుడే మీరు నెక్స్ట్ ఏదైతే ఎగ్జామ్ జరుగుతుందో మీరు కాన్ఫిడెన్స్ పోతుంది, ఫెయిల్ అయినా అనే దానివల్ల మీ మొత్తం కాన్ఫిడెన్స్ అనేది నాశనం అయిపోయి ఉంటుంది. దాన్ని మీరు తిరిగి బిల్డప్ చేసుకోవాలి. మీరు చేసిన తప్పుల్ని మీరే స్వచ్ఛందంగా ఎవాల్యుయేషన్ చేసుకొని మీకు మీరే ఎక్కడ తప్పులు చేసామో నోట్ చేసుకుని వాటిని పరిష్కారం చేసుకునే మార్గం ఏంటో ఆలోచించాలి. దాన్ని ఏ విధంగా అధిగమించాలో, ఆ తప్పులు మళ్ళీ తిరిగి చేయకుండా ఎటువంటి ప్లాన్స్ రూపొందించుకోవాలో మీరే ఆలోచించాలి. ఆ పని చేయండి. సో దానికోసం ప్రయత్నించండి. అది మీరు చేయాల్సిన ప్రస్తుత కర్తవ్యం. సో ప్రతి జిల్లాలో కూడా, కొన్ని జిల్లాల్లో తప్పిస్తే దాదాపు అన్ని జిల్లాల్లో కూడా మళ్ళీ తిరిగి పోస్టులు ఉండే అవకాశం ఉందండి. ఖచ్చితంగా కొన్ని పోస్టులు అయినా ఉంటాయి. ఆ కొన్ని పోస్టుల్లో మీ పోస్ట్ ఒకటి కావాలి. జెన్యున్గా కష్టపడిన అభ్యర్థి ఖచ్చితంగా విజయం సాధిస్తాడు. సో మీరు జెన్యున్గా కష్టపడ్డం అంటే ఇరవై నాలుగు గంటలు చదవడం ఒకటే కాదు, ప్రిపరేషన్ స్ట్రాటజీ కూడా ఇంపార్టెంట్. దీని గురించి మనం ఏ విధంగా మీరు ఎక్కడ తప్పులు చేశారు, చాలామంది అభ్యర్థులు ఎక్కడెక్కడ తప్పులు చేశారు, మనకు చాలా మాట్లాడడం, వివిధ రకాల అభ్యర్థులతో మాట్లాడడం మనకు ఐడియా వచ్చింది. దాని గురించి నేను మళ్ళీ మీకు చెప్తాను, బట్ దీని తర్వాత మళ్ళీ ఒక వీడియోలో చెప్తాను. సో అవన్నీ మీకు ఇన్ఫర్మేషన్కి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, మీ ప్లాన్కి కూడా హెల్ప్ అవ్వాలన్నా కూడా మనకు Logical Mind Education సంబంధించి వాట్సాప్ ఛానల్ ఉందండి, గ్రూప్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. మీ డిస్కషన్స్ని కంటిన్యూ చేయండి. మీకు లోపాలు ఎక్కడ ఉన్నాయి విన్ డిస్కషన్ చేస్తేనే కదా, మీరు పది మందితో మాట్లాడితేనే మీకు ఆ విషయం అనేది తెలుస్తుంది. ఆ ప్లాట్ఫామ్ మేము ఇస్తున్నాం, వచ్చి జాయిన్ అవ్వండి, మాతో కూడా అడగండి. సో అవి కూడా మేము మీకు క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాం. సో లాస్ట్ టైం మనం ఛానల్ తరపున బుక్స్ రిలీజ్ చేయడం జరిగింది, అందరికీ ఇవ్వడం జరిగింది, వాళ్ళంతా సాటిస్ఫైడ్గా ఎగ్జామ్ రాయడం జరిగింది. సో మన బుక్స్లో నుంచి సైన్స్ బుక్స్ కానివ్వండి, ఇంగ్లీష్ బుక్స్ కూడా మనం ఆల్రెడీ ఒకటి నుంచి పదో తరగతి వరకు ఇంగ్లీష్ బుక్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అతి తక్కువ పేజీలతో జస్ట్ మీకు వన్ థర్టీ రూపీస్కి బుక్ ఇచ్చాం. అంటే మీకు డెలివరీ ఛార్జెస్తో కలిపి వన్ సెవెంటీ రూపీస్కి బుక్ మీ ఇంటికి డెలివరీ చేయడం జరుగుతుంది. కింద డిస్క్రిప్షన్లో దాని లింక్ కూడా ఉంటుంది, కాబట్టి బుక్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఆ బుక్ నుంచి కూడా టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి అంశాన్ని మేము కవర్ చేయడం జరిగింది. టెక్స్ట్ బుక్లో ఉన్న ఇంగ్లీష్ ఇంగ్లీషే కాదు, అన్ని బుక్స్ ఇచ్చాం. ప్రజెంట్ అయితే ఇంగ్లీష్ అవైలబుల్గా ఉంది, మిగిలినవి కూడా అందుబాటులోకి మేము తెస్తాం. సో మీకు నోటిఫికేషన్ రాగానే మిగిలిన బుక్స్ అన్నీ కూడా మీకు అందుబాటులోకి వస్తాయి. వస్తుందా దానికంటే ముందుగా ఇంగ్లీష్ అది అవైలబుల్గా ఉందండి. సో ఏదైతే మీకు బుక్స్ కావాలి అనుకుంటున్నారో సో ప్రతిదీ కూడా ఆన్సర్స్తో సహా బుక్స్ అయితే మావి అవైలబుల్గా ఉన్నాయి ఇంగ్లీష్కి సంబంధించి. కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా ఆర్డర్ చేసుకోవడంలో డౌట్ ఉంటే కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. సో మీకు పంపించే ప్రయత్నం అయితే చేస్తాం. చాలామంది దగ్గర మా బుక్స్ Logical Education బుక్ ఉన్నాయి, వాళ్ళని అడగండి ఏ విధంగా బుక్స్ ఉన్నాయి, సో ఇందులోంచి కంటెంట్ ఏ విధంగా వచ్చింది, ఎగ్జామ్లో ఏ విధంగా ఉపయోగపడింది అని కూడా మీరు ఎంక్వైరీ చేస్తే మీరు జెన్యున్గా మీరు ఆ బుక్ చదివిన వాళ్ళు మీకు డైరెక్ట్గా మేమేం చెప్పక్కర్లేదు, వాళ్ళే మీకు ఆన్సర్ అనేది ఇస్తారు.
సో ఇది మనకు ఓవరాల్గా నేను చెప్పాల్సిన విషయాలన్నీ కూడా ఇందులో వీడియోలో అయితే కవర్ చేశాను. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్లో మీరు మెన్షన్ చేయండి. సో అవి కూడా మేము చెప్పే డౌట్స్ కూడా క్లియర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you friends. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింతగా మేము ఇన్ని రోజుల నుంచి మేము Dsc అభ్యర్థుల కోసం ప్రయత్నం చేస్తున్నాం, వాళ్ళకి జెన్యూన్ కంటెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మీరు కూడా మా జెన్యూన్ సపోర్ట్ అనేది మాకు ఇవ్వండి. So thank you friends.